తండ్రి తెరాహు, వాళ్ళందరూ కూడా దేవతలని పూజించేవారు. అమ్మ మీరు ఒక మాట అర్థం చేసుకో, ఎవరు ఎవరిని పూజించేవాళ్ళు? ఎవరు? అబ్రహాము వాళ్ళ తండ్రి. అబ్రహాములో నుండి ఇస్సాకు, ఆ ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి యోసేపు, యోసేపు నుండి మోషే, ఆ తర్వాత దావీదు. దేవునికి స్తోత్రం. దావీదు రాజై మహారాజై దావీదులో నుండి మరియా యోసేపులు వారిలో నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టి ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ప్రియులారా గమనించండి, యేసు ప్రభుల వారు ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టాడని అనుకుంటున్నారు, కానీ యేసయ్య రాజవంశంలో పుట్టినవాడై ఉన్నాడు. హల్లెలూయా. రాజుల రాజైనా, ప్రభుల ప్రభు అయినా, అయితే వారి యొక్క పితరులు ఏమి చేసేవాళ్ళంటే వారు దేవతలను పూజించేవాళ్ళంట. ఇప్పుడు గమనించండి, ఇక్కడున్న మీరు మీరందరూ చాలా మందికి ఆల్మోస్ట్ ఆల్ మీరందరూ కూడా మీరు నేను మీరందరూ ఒకప్పుడు అన్ని దేవతలని పూజించిన వాళ్ళు. ఇప్పుడు యేసు ప్రభు ఎవరిలో పుట్టాడు? దేవ దేవతలను పూజించే వాళ్ళ కుటుంబంలో పుట్టాడు. ఏమా మీకు అర్థమైందా? యేసయ్య ఎవరి కుటుంబంలో పుట్టాడు? అవును కదా. ఇప్పుడు యేసు ప్రభు ఎవరి దేవుడు అంటారు ఇంతకీ? ఇప్పుడు వాక్యంలో మొన్న చదివించాను అమ్మా, మీకు ఇంకా డౌట్ పడుతున్నారేంటి? డౌట్ ఏం లేదు కదా. ఎక్కడ పుట్టాడు? ఎవరి కుటుంబంలో పుట్టాడు? దేవతలను పూజించే వాళ్ళ కుటుంబంలో పుట్టాడు. అనగా యేసు ప్రభు ఎవరి దేవుడు? మన దేవుడా తెల్లవాళ్ళ దేవుడా? మాట అనండి అమ్మా, మిమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్లో పెట్టరు చెప్పండి. దేవునికి స్తోత్రం. శారం గారు, ఇప్పుడు యేసు ప్రభు ఎవరి కుటుంబంలో పుట్టాడు? దేవతలను పూజించే వాళ్ళ కుటుంబంలో పుట్టాడు ఆయన. కనుక ఎవరి దేవుడు యేసయ్య? మన దేవుడు. మన దేవుడు ఇప్పుడు ఏమంటున్నారు మీరు?
మన దేవుడు కాదు, మన వంశము కాదు, మన దేశం కాదు, మన ప్రాంతం. చూసారా పిల్లరా, దయచేసి గమనించండి. యేసు ప్రభుల వారు ఆయన మన దేవుడై ఉన్నాడు, మన రక్షకుడై ఉన్నాడు, మన విమోచకుడై ఉన్నాడు, మనకు శాంతిని సమాధానం ఇచ్చువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇంకొక విషయం, యేసు ప్రభుల వారు ఎక్కడ పుట్టాడో మీకు అర్థమైంది, ఏ కుటుంబంలో పుట్టాడో ఎవరి దేవుడో కూడా మీకు అర్థమైంది. దేవునికి స్తోత్రం. Happy Christmas, merry Christmas. నా యేసు రాజు నాకై పుట్టిన రోజు, నా యేసు రాజు నాకై పుట్టిన రోజు.